Hare Krishna. ISKCON Bhimavaram మందిర నిర్మాణ ప్రాజెక్టుకు సంబంధించిన విశేషాలను మీకు తెలియజేసే అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ ప్రాజెక్టుకు భూమి పూజ 2022వ సంవత్సరంలో జరిగింది. ఈ మందిర నిర్మాణాన్ని పర్యావరణానికి హాని చేయనటువంటి పురాతనమైన విధానాలను మరియు ఆధునిక ఇంజనీరింగ్ ప్రక్రియలను కలిపి ఈకో ఫ్రెండ్లీ పద్ధతిలో నిపుణుల పర్యవేక్షణలో చేస్తున్నాం. ఇప్పటి వరకు శాస్త్రాధ్యయనం చేసేవారి కోసం వసతి గృహం, వైదిక శాస్త్రాల గ్రంథాలయం, అలాగే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్తో కూడినటువంటి భవనం పూర్తిగా నిర్మాణం అయ్యింది. అలాగే ప్రచార కార్యక్రమాల కోసం సంకీర్తన భవన నిర్మాణం గ్రౌండ్ ఫ్లోర్ వరకు ముగిసింది. ఈ సంవత్సరం జనవరి 19వ తేదీన అంతర్జాతీయ సనాతన ధర్మ ప్రచారకులు త్రిదండి సన్యాసి పరమపూజ్య భక్తి వికాస స్వామి వారిచే సంకీర్తన భవనం గ్రౌండ్ ఫ్లోర్ ప్రారంభోత్సవం వైభవంగా జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం ప్రారంభమైంది. జనులందరికీ అన్నప్రసాదాన్ని పంచడం సనాతన ధర్మంలో అత్యంత ముఖ్యమైన అంశం. అందుకోసం వంటశాల నిర్మాణం ప్రారంభమైంది. భగవంతునికి, భక్తులకు, సందర్శకులకు ఆరోగ్యవంతమైన ప్రసాదాన్ని అందించడం కోసం ప్రకృతి వ్యవసాయం కూడా జరుగుతోంది. శ్రీకృష్ణ భగవానునికి ఎంతో ప్రియమైనటువంటి గో సంరక్షణ కూడా ప్రారంభమైంది. ఈ మందిర నిర్మాణ ప్రాజెక్టులో మీరందరూ భాగస్వాములై మీ శ్రేయస్సు కోసం, దేశ శ్రేయస్సు కోసం, ప్రపంచ శ్రేయస్సు కోసం నిజమైన ఆనందాన్ని పంచే సనాతన ధర్మమైనటువంటి కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేయడంలో మీరు చేయూతనివ్వండి. మీరంతా ఈ మందిర నిర్మాణ ప్రాజెక్టును సందర్శించి అక్కడ జరుగుతున్న అభివృద్ధి సేవలలో పాల్గొని మధురమైన శ్రీకృష్ణుని ప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మందిర నిర్మాణానికి డొనేట్ చేయాలనుకునేవారు మెటీరియల్ రూపంలో కానీ, క్యాష్, చెక్ లేదా ఆన్లైన్ ద్వారా డొనేట్ చేయవచ్చు. డొనేషన్ చేసిన వారికి ఇన్కమ్ ట్యాక్స్ 80G exemption సదుపాయం కూడా ఇవ్వబడుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Hare Krishna.